పబ్లిక్ టాక్ టీవీకి స్వాగతం. మరిపెడ మండల పంచాయతీ ఎన్నికలు రసవత్తరంగా మారుతున్నాయి. అభ్యర్థుల ఎంపిక పూర్తయి ప్రచార పర్వంలో దూసుకుపోతున్నారు. మరిపెడ మండలంలోని గుర్రప్ప తండాలో కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీలు బలపరిచిన బానోతు శరతు బరిలో నిలిచారు. పోటీలో నిలిచి సర్పంచ్ స్థానాన్ని కైవసం చేసుకునే పనిలో నిమగ్నమయ్యారు. గుర్రపు తండాతో పాటు శివారు తండాలను ఆదర్శవంతంగా తీర్చిదిద్దుతామన్నారు. నేను చేసే అభివృద్ధి పనులను చూసి తనను గెలుస్తానని ప్రతినబూనారు. తనను గెలిపిస్తే రాష్ట్రంలోనే ఆదర్శవంత తండాగా తీర్చిదిద్దుతానని శపథం పూనారు. సీసీ రోడ్లు, సైడ్ డ్రైనేజీ వీలు, వీధి దీపాల ఏర్పాటుకు కృషి చేస్తానన్నారు. ఒకసారి నాకు అవకాశం ఇవ్వండి అంటూ ప్రచారంలో దూసుకుపోతున్నారు. బానోతు శరత్ ఉంగరం గుర్తు కోటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ప్రార్థిస్తున్నామన్నారు.
టీఆర్ఎస్ పార్టీ బలపరిచిన క్యాండిడేట్ ఉంగరం గుర్తుకే, టీఆర్ఎస్ పార్టీ బలపరిచిన పార్టీ ఉంగరం గుర్తుకే.
సర్పంచ్ అభ్యర్థిగా బరిలో ఉన్న కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి, అలాగే బీఆర్ఎస్ పార్టీ సపోర్ట్ చేసిన అభ్యర్థిగా ప్రజల్లో తిరుగుతూ రోజు మమేకమైతూ ప్రచారం చేస్తూ ఉంగరం గుర్తుకు ఓటేయాలని చెప్పేసి, అదేవిధంగా నేను గతంలో చేసిన అభివృద్ధి పనులు ప్రతి ఒక్క పండగకి వీధి లైట్లు వేపించడం కానీ, అదే కాకుండా మోటార్లు ఏమైనా ప్రాబ్లం అయినా మోటార్ వేపించడం కానీ, ప్రతి ఒక్క సీఎంఆర్ఎఫ్ చెక్కులు కానీ స్వార్థం లేకుండా ప్రతి ఒక్క పేద ప్రజలకి అందుబాటులో ఉంటూ ఒక్క రూపాయి కూడా ఆశించకుండా అరవై డెబ్బై చెక్కులు ఇచ్చుకుంటూ రెండు సంవత్సరాలు గత రెండు సంవత్సరాల దాకా సర్పంచ్ పదవులు అన్నీ కోల్పోయి పార్టీ ఇప్పుడు దాకా ఎలక్షన్లు పెట్టకుండా ఒక గ్రామ గ్రామ పార్టీ ఒక గ్రామ పార్టీ ఒక కాంగ్రెస్ అభ్యర్థిగా ఒక ఒక క్యాండిడేట్గా అన్ని అభివృద్ధి పనులు ఏ ఒక్క రూపాయి కూడా గవర్నమెంట్ ఇవ్వలేదు, ఏ ఒక్క ఏ ఒక్క దగ్గర ఇల్లు దగ్గర తీసుకోలే పైసలు. నా సొంతంగా రెండు సార్లు లైట్ వేయించినా, రెండు మూడు సార్లు మోటార్ కాలిపోతే మోటార్ కూడా బాగా చేయించినా, ఏ చిన్న కార్యక్రమమైనా చేసుకుంటూ పోయినా మీ అందరికీ గ్రామ పార్టీ గురపతండ గ్రామ ప్రజలందరికీ నమస్కరించి చెప్తా ఉన్నా, దండం పెడితే చెప్తా ఉన్నా, ఒక్క అవకాశం ఒక్క అవకాశం ఇవ్వండి. ఏ పదవి లేకుండానే అన్ని అభివృద్ధి పనులు చేసుకుంటూ పోయినా ఒక్కసారి అవకాశం ఇస్తే ఇంకా ఇంకా మీ అభివృద్ధి చేస్తా అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా నా ఆపోజిట్ ఉన్న శంకర్, ఆయన రాజకీయ స్వలాభం కోసం ఇప్పుడు దాకా ఆయన అతని భార్య డెబ్బై ఎనభై వేల రూపాయల శాలరీ తీసుకుంటా ఉన్నది, అతనికి ఒక యాభై వేల రూపాయల శాలరీ తీసుకుంటా ఉన్నది.
ఏ ఒక్క రోజు కూడా అన్నదమ్ముల లెక్క కలిసి ఉండే హలావత్ బాణతో గురపతండ ప్రజలని విడదీసి విడదీసి ఒక రాజకీయ స్వలాభం కోసం, అతని స్వార్థం కోసం విడదీసి మాట్లాడుతూ ఉన్నాడు. ఏ ఒక్క రోజు కూడా నేను బాణత్ బిడ్డనే కావు, హలాత్ బిడ్డగా పెరిగిన అలాంటి నన్ను అందరి ముందు బదనాం చేసుకుంటా ఆయన స్వలాభం కోసం రాజకీయం చేస్తా ఉన్నాడు. దయచేసి ప్రజలందరూ, గురపతండ గ్రామ పంచాయతీ ప్రజలందరూ గమనించాలి. ఈ విషయాన్ని మీరు కూడా చర్చించి చర్చ చేయాలి. ఏ ఒక్క రోజు కూడా హలావత్ కోసం ఏ ఆయన ఏ ఒక్క రూపాయి ఖర్చు పెట్టలే, బాణత్ కోసం ఖర్చు పెట్టలే. అతని వాడ వచ్చే మోటార్ కాలిపోయిన ఒకసారి ఆయనకి ఇంటిమేషన్ ఇస్తే ఆయన ఒక్క రూపాయి కూడా ఇవ్వలే, నాకే నాకే సంబంధం అన్న వ్యక్తి ఇవాళ ఆయన స్వార్థం కోసం ఇవాళ చేస్తా ఉన్నాడు. అందరూ గమనించాలి ఆ విషయాన్ని. ఉంగరం గుర్తు ఇవాళ గురపతండ గ్రామ పంచాయతీ నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా ఉన్న బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు సపోర్ట్ చేస్తున్న ఒక శరత్ క్యాండిడేట్ గా ఉంగరం గుర్తుకి ఓట్లేసి భారీ మెజార్టీగా గెలిపించాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అలాగే గ్రామ గురపతండ గ్రామ పంచాయతీలో మమేకమైన మంచితండ గ్రామస్తులు కూడా ఒకసారి ఆలోచన చేయాలి. ఆయన ఇచ్చిన హామీలు, ఆయన చేసిన వాగ్దానాలు ఒక్కటే నెరవేరుస్తారా చెప్పి మీకు మీరు గుర్తించాలి. ఆయన చెప్పిన నిన్న హామీల్లో ముఖ్యమైనది డ్రైనేజ్ వ్యవస్థ. మీరు అర్థం చేసుకోవాలి, మన గురపతండ గ్రామ పంచాయతీలో డ్రైనేజ్ వ్యవస్థ ఏడున్నది అసలు ఆయనకు తెలుసా? గురపతండ గ్రామ పంచాయతీ గ్రామంలో ఉన్న డ్రైనేజ్ వ్యవస్థ ఏడున్నది? సమ రోజైనా మీ ముందుకు వచ్చి మీ సమస్యలు ఏందో అడిగిండా? ఏ ఒక్క రోజైనా మీ గురించి పట్టించుకున్నాడా? అలాంటి వ్యక్తి ఇవాళ మీ ముందుకు వచ్చి అల్లిబుల్లి మాటలు చెప్పి మిమ్మల్ని నమ్మించడానికి ఆయన స్వార్థం కోసము, ఆయన రాజకీయ లబ్ధి కోసం ఏదో చేస్తా ఉన్నాడు. ఏ ఒక్కరు కూడా నమ్మొద్దు. మంచితండ ప్రజలు కూడా ఏం పిచ్చోళ్ళు కాదని చెప్పేసి నేను అనుకుంటా ఉన్నా. వా మిమ్మల్ని అందరినీ పిచ్చోళ్ళు చేసి ఆయన రాజకీయం కోసం, ఆయన స్వలాభం కోసం మిమ్మల్ని అందరినీ ఇది చేస్తా ఉన్నాడు. మీరు గమనించి ఓటేయాలని చెప్పేసి నేను కోరుకుంటా ఉన్నా. ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.
This is Anchor Ravi.
Hi అండి, నేను మీ Jabardasth auto punch Ramprasad.
Hi, it's me Madhavilata.
Hello అండి, నేను మీ Sudigali Sudheer.
Hi, hello, నేను Jabardasth Sri.
Please subscribe to Public Talk T V.
Please subscribe to Public Talk T V.
Please subscribe to Public Talk T V.
Please subscribe to Public Talk T V.